Vemulawada ఏరియా ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వైద్య సిబ్బందిని ఆదేశించారు. Vemulawada పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని ప్రతి వార్డును తిరుగుతూ రోగులకు అందుతున్న సేవల గురించి స్వయంగా ఆయన అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్య సేవలు అందించడంలో వైద్యులు ముఖ్య పాత్ర పోషించాలని, ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించాలని సూచించారు. అనంతరం ఆది శ్రీనివాస్ను వైద్య సిబ్బంది సన్మానించి రాజరాజేశ్వర స్వామివారి ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ are Maheswararao, వైద్య సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.
అది పిఎస్సి ప్లాంట్ ఇంకోటి చూస్తున్నారు. పిఎస్సి అంటే ఇద్దరికి భోజనం పెట్టాలి. సో ఇద్దరికి భోజనం పెట్టాలి. ఇక్కడ మెస్
ఒకటే ఒక్క పడుకు ఒక్కడే ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదన్నాడు.
అవును,
మాట్లాడేసిన నేను.
2 years తీసుకున్నాను, ఓన్లీ 2 years.
తీసుకుంటే ఇప్పుడు దేనికి అవసరం లేదు, దేనికంటే ఓకే. కానీ
గౌరవమైన ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు Vemulawada ఏరియా హాస్పిటల్ని సందర్శించిన ఇవాళ డిపార్ట్మెంట్లు అన్నీ చూసి వారి వారికి అక్కడ ఏం ట్రీట్మెంట్ జరుగుతుంది, పేషెంట్లకు ఏ రకంగా ట్రీట్మెంట్ అందుతుందో వారి చూడడం జరిగింది. దాని తర్వాత వారిచ్చిన సలహాల మేరకు పేషెంట్ వచ్చిన వెంటనే వారితోటి చిరునవ్వు మాట్లాడి, ప్రేమగా మాట్లాడి వారికి ఆ రోగాన్ని నవ్వుతోటే సగం దూరంగా చేయాలని వారు ఇచ్చిన సలహాను ఖచ్చితంగా మేము ఆదేశాలకు తీసుకుంటూ, మరి ఇతర సలహాలు కూడా వారు ఇచ్చిన బెడ్ స్ట్రెంత్ పెంచమని, నీ ఆపరేషన్స్ ఎక్కువ చేయమని ఇవన్నీ సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనల మేరకు మేము అన్నీ గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనల మేరకు, వారి ఆదేశాల మేరకు మేము వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. Vemulawada ఏరియా హాస్పిటల్ సిబ్బంది తరఫున, Vemulawada area hospital whole team తరఫున మీరు ఇచ్చిన సూచనలు ఖచ్చితంగా అమలు పరిచే విధంగా మేము ముందంజలో ఉంటామని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
Vemulawada లోని 100 పడకల ఆసుపత్రిని ఈరోజు సందర్శించడం జరిగింది.
సూపరింటెండెంట్ గారు మహేష్ గారితో పాటు డాక్టర్ బృందం అందరితో కూడా విడివిడిగా మాట్లాడడం జరిగింది. ఆసుపత్రిలోని పలు విభాగాలను కూడా స్వయంగా చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యపరంగా సేవలు అందించే క్రమంలో అత్యుత్తమ ఆసుపత్రిగా ఉండాలనే ఒక లక్ష్యంతో పనిచేయాలని చెప్పినటువంటి ఆలోచనను ప్రధానంగా డాక్టర్ల బృందానికి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే 3 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి ఈ ఆసుపత్రి మరింత మెరుగైనటువంటి రీతిలో ఇప్పటివరకే అనేక రంగాల్లో సేవలు అందిస్తుంది కూడా చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము ఎన్నికలకు ముందు కూడా సాగునీటి రంగము, త్రాగునీటి రంగంతో పాటు వైద్యము, విద్య, రోడ్లు, బ్రిడ్జిలు అనేటువంటి అంశాలు కూడా ప్రణాళికతో ముందుకు పోతామని చెప్పిన మాట చెప్పిన క్రమంలో వైద్యాన్ని కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే ఈ ప్రాంతంలో పేద ప్రజలు, పేద ప్రజానికి ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో వచ్చే వారందరికీ కూడా తగు రీతిలో గౌరవిస్తూ ఎక్కడైనా ఇప్పుడు మన 100 పడకల ఆసుపత్రిని కాకుండా ఆతృతతో వచ్చేటువంటి ఆ వ్యక్తి డాక్టర్ దగ్గర రాగానే అతను మాట్లాడుతున్న 4 మంచి మాటతోనే సగం రిలీఫ్ పొందేటువంటి సందర్భం పని అనేక మంది బయట చెప్తున్న సందర్భాన్ని గుర్తుంచుకొని ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ బృందాన్ని కూడా అదే విషయం చెప్పడం జరిగింది. వారు కూడా ఇప్పటివరకు అదే రీతిలో పనిచేస్తున్నారు, మరింత మెరుగైనటువంటి రీతిలో సేవను అందిస్తామని మాట కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల సంఖ్యను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చేటువంటి పేషెంట్ సంఖ్యను చూస్తే ఈ 2023 సంవత్సరంలో 1,13,000 పైచిలుకు ఇన్పేషెంట్లుగా వచ్చి వెళ్తున్నటువంటి సందర్భంలో డాక్టర్ సంఖ్యను పెంచుకున్నట్టయితే బాగుంటుందని సూచన చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా డాక్టర్ల సంఖ్యను పెంచుకున్నటువంటి కార్యక్రమంతో పాటు పలు విభాగాలకు సంబంధించినటువంటి నూతనంగా మెడికల్ హెల్త్కు సంబంధించి అంటే వారికి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఏమైనా అవసరం ఉంటే కూడా తీసుకొచ్చే క్రమంలో కూడా డాక్టర్లు చెప్పేటువంటి వాటిని కూడా తీసుకుందామని, 50 పడకల పిల్లలకు సంబంధించినటువంటి ఆసుపత్రి కూడా ఇక్కడ దీనికి అనుసంధానం చేస్తే బాగుంటుందని సూచన చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వంతో మాట్లాడదామనే మాట. ఇంకా అనేకమైనటువంటి మార్పులు ఇక్కడ అవసరం అని చెప్పినటువంటి డాక్టర్ బృందం చెప్పినటువంటిది దృష్టిలో తీసుకొని ప్రభుత్వ పక్షాన్ని వాటిని అన్నింటి కూడా తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను మాట సందర్భంగా చెప్తూ, vemulawada నియోజకవర్గ పరిధిలో కానీ ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఈ 100 పడకల ఆసుపత్రికి అటు సందర్భాన్ని బట్టి అవసరమైనప్పుడు ఉపయోగించుకునే విధంగా మెరుగైనటువంటి రీతిలో, అంటే పేదలు జబ్బు చేసినప్పుడు ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే 2 లక్షల రూపాయలు వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాన్ని మధ్యలో 5 లక్షలు ఉంటే ఇప్పుడు 10 లక్షల రూపాయలు కూడా పెంచుకున్న పరిస్థితులలో వీటిని ఉపయోగించుకొని పేదలు అంటే ప్రధానంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టేటువంటి కార్యక్రమము పేదలకు ఏదైనా జబ్బు వస్తే ఆ జబ్బు కోసం అప్పు చేసి నయం చేసుకునే క్రమంలో ఆ అప్పు కోసం తిప్పలు పడకూడదని, అసలు అప్పు పుట్టకపోతే ఆ వ్యక్తి మరణించని పరిస్థితి తప్ప దేవుడిపై భారం వేసి ఆ వైద్యం చేయించుకునే స్థితి దృష్టిలో పెట్టుకొని 2 లక్షల ఆరోగ్యశ్రీని ఆనాడు పెట్టినాం. ఈరోజు మధ్యలో 5 లక్షల వరకు ఉన్న పెరుగుతున్నటువంటి ఖర్చులు దాని దృష్టిలో పెట్టి 10 లక్షల వరకు మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ఆసుపత్రి కూడా ఆరోగ్యకి సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పని మోకాళ్ళకు సంబంధించి చికిత్స ఆసుపత్రులు ఇతరులు కూడా చేస్తున్నామని చెప్పారు. కాబట్టి వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకునే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యం బారిన పడినటువంటి వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా మీకు అందుబాటులో వైద్య సిబ్బంది ఉంటుంది. ఎప్పటికప్పుడు మేము కూడా ఈ ఆసుపత్రిని సందర్శిస్తూ ఆసుపత్రికి వచ్చేటువంటి పేదవారికి మెరుగైనటువంటి వైద్య చికిత్స ఈ ప్రభుత్వ పక్షాన్ని అందించే కార్యక్రమం కూడా అమలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్లందరూ కూడా అంటే ఇప్పటివరకు చేస్తున్నటువంటి వారి యొక్క వర్క్ మైండెడ్గా అంటే సేవాభావంతో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నప్పటికీ కూడా మరింత మెరుగైనటువంటి విధానంతో పేదలకు సేవలు అందిస్తున్నటువంటి విధానాన్ని అదే విధానాన్ని కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ సంఖ్యలో సేవలు అందించాలని చెప్పని, ఎక్కువగా సహకారం అందించాలని చెప్పని కూడా సందర్భంగా కోరుతూ వారు కూడా మా వంతు సహకారం ఎప్పుడు ఉంటుంది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగిందనే మాట తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరూ కూడా ఈ 100 పడకల ఆసుపత్రిని అవసరం ఉన్నటువంటి వారు ఉచితంగా వాడుకునే క్రమంలో ఎక్కడ ఎలాంటి లోటుపాటు లేకుండా చూస్తారని చెప్పిన మాటను గమనంలోకి తీసుకొని ఈ ఆసుపత్రిని ఉపయోగించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.